మనం చూడండి, ఒక్కొక్కసారి వెంకటాచలంలో సుప్రభాతం టికెట్ ఉంటుంది. సుప్రభాతం టికెట్ ఉంటే ఏ రెండింటికో లేవాలి, అలవాట్లేదు, లేవలేము. గుర్తెట్టుకున్నావా గుర్తెట్టుకున్నావా, అలారం పెట్టావా అలారం పెట్టావా అని 10 మాటలు అనుకుని అలారం పెట్టుకు పడుకుంటాడు. కానీ కొంప తీసి ఇది మోగకపోతే, ఏ బ్యాటరీయో అయిపోయి నా కర్మకాలి ఇది ఆగిపోతే, రోజులో 6ంటికి తెలివస్తే సుప్రభాతం టికెట్ పోయినట్టే. కాబట్టి ఏం చెయ్యాలి? అందుకని ఆ పక్కన ఆ బయట ఉన్న వాచ్మెన్కి చెప్తాడు, బాబు నన్ను 2 గంటలకి లేపాయని. లేకపోతే పక్క రూమ్ వాళ్ళ దగ్గరికి వెళ్ళి చెప్తాడు, ఏమంటే మీరు దేనికి వెడతారు మేస్టారు? మేము సుప్రభాతానికండి అంటారు. వాళ్ళు 10 మంది ఉన్నారు రూమ్లో. అయ్యా నాకు ఈశ్వరుల్లో దొరికారండి, నేను అలారం పెట్టుకున్నాను, అయినా గబుక్కుని లేవగలనో లేవలేనో అని భయం, మీరు లేచినప్పుడు ఒక్కసారి నేను లేచే వరకు నా తలుపు కొట్టండి అంటాడు. ఇన్ని జాగ్రత్తలు ఎందుకండి? తన యామరపాటు వస్తుందేమో అని బెంగ. నారాయణుడికి బెంగొచ్చింది, నా భక్తుడికి రాబోయే కష్టంలో నేను యామరపాటు చెందను కదా, ప్రమాదం వచ్చేస్తుంది అంటే భక్తుల్ని రక్షించుకోవడానికి ఆయనంత ఆతృతతో ఉంటాడో చూడండి. భూత భవిష్యత్ వర్తమాన కాలములు తెలుసున్నవాడు, ఎవరి వలన వస్తోందో కూడా తెలుసా ప్రమాదం. సుదర్శనాన్ని వాళ్ళ ఇంట్లో పెట్టాడు. నువ్వు ఇక్కడుండి కొన్నాళ్ళు జాగ్రత్తగా చూస్తూ ఉండన్నాడు. అంటే ఏదో చూడకపోతే ఆ ఇంట్లో సుదర్శనం పెట్టడం ఎందుకండి? చక్రాన్ని. చక్రం ఏం చేస్తుంది? ప్రమాదాన్ని కల్పిస్తే భక్తులకు వాళ్ళ తలలు తీసేస్తుంది. సుదర్శనాన్ని పెట్టాడు. అంటే ఆయనకి తెలుసా తెలియదా ఏదో ఏదో జరుగుతుందని? జరుగుతుందని త్రికాలవేది పరమాత్మకి తెలుసు, కాలస్వరూపుడు. ఈ రహస్యం బ్రహ్మగారు చెప్పారు. ఆయన వెంటనే లేచి సుదర్శన చక్రాన్ని ప్రార్థన చేశాడు. సుదర్శన చక్రానికి చేసినటువంటి ప్రార్థన వింటే మనని తరుముకొస్తున్నటువంటి దురితముల నుంచి మనం కాపాడబడతాం. నీవ పావకుడవు, నీవ సూర్యుండవు, నీవ చంద్రుండవు, నీవ జలము, నీవ నేలయు నింగి, నీవ సమీరంబు, నీవ భూతేంద్రియ నికరములును, నీవ బ్రహ్మంబును, నీవ సత్యంబును, నీవ యజ్ఞంబును, నీవ ఫలము, నీవ లోకేశులు, నీవ సర్వాత్మయు, నీవ కాలంబును, నీవ జగము, నీవ బహుయజ్ఞ భోజివి, నీవ నిత్య మూల తేజంబు, నీకునే మృక్కువాడ, నీరజక్షుండు చాల మన్నించునట్టి శస్త్ర ముఖ్యమకావవే చాలు చాలు శస్త్ర ముఖ్యమకావవే చాలుముని. శ్రీ మహావిష్ణువుకి సుదర్శనానికి భేదము లేనటువంటి స్తోత్రం చేశారు. నీవే మూలం, నువ్వే సృష్టి, నువ్వే స్థితి, నువ్వే లయ, నువ్వే యజ్ఞం, నువ్వే రక్షణ, నువ్వే అగ్ని, నువ్వే జలము, నువ్వే పృథివీ, నువ్వే ఆకాశము. అటువంటి సుదర్శనమా, శరణాగతి చేసినటువంటి ఈ మునిని కాపాడు. హరిచే నీవు విసృష్టమై చెగమున్నాలించి నీ ధారలం ధరణిన్వ్రాలుట నిక్కమంచుమునిపే దైత్యేంద్ర మధ్యంబులో శిరముల్ పాదములన్ భుజోరుయుగముల్ చేతుల్ నిజాంగంబులందరులన్ ప్రాణ సమీరముల్ వెడలని యుద్ధంబులంచక్రమా. స్వామి, నువ్వు సామాన్యమైన వాడివా?
నీకు కోపం వచ్చిందా, యుద్ధంలో అరివీర భయంకరులైనటువంటి రాక్షసుల యొక్క చేతులు, కాళ్ళు, గుండెలు ముక్క ముక్కలుగా తెగ నరికినటువంటి వాడివి. రాత్రి వేళ రాక్షసులు భార్యతో పడుకుని ఉండగా నిద్రలో నీవు కలలోకి వస్తే తెల్లవారేటప్పటికి రాక్షసుని భార్య మెడలో మంగళసూత్రముని తీసేస్తారు. అంటే వాడు మరణిస్తాడు. అటువంటి తేజో విరాజితవు స్వామి, నీ పరాక్రమాన్ని ఎవరు అడ్డగలరు? నిన్ను ఎవరు ఆపగలరు? కమలలోచనుండు కలుల శిక్షింపక బాలుసేయ నీవు పాలువడితివైన వింక చాలు, ఆపన్నుడయ్యున్న తపసి కావు నీవు ధర్మవృత్తి. నీవు రాక్షస సంహారం చేయడానికి సుదర్శనాన్ని పట్టుకుంటూ ఉంటారు స్వామి. అటువంటి వాడివి, ఆయన చేత అటువంటి పనులకు వినియోగింపబడుతుంటావు. ఇవాళ మహర్షి శరణాగతి చేశాడు. బ్రాహ్మణుణ్ణి చంపడమా, మునిని కాపాడు అని ఇప్పుడు ఒట్టు పెడుతున్నాడు చూడండి. అంబరీషుడి యొక్క గొప్పతనం ఇది. ఏమన్నాడో తెలుసా అండి? ఏ నమస్కరింతు ఇంద్రశాత్రమ ధూమకేతువునకు, ధర్మసేతువునకు, విమల రూపమునకు, విశ్వగోపమునకు, చక్రమునకు, గుప్త చక్రమునకు. నమస్కారం చెయ్యడం అంటే అది. 5 జ్ఞానేంద్రియాలు, 5 కర్మేంద్రియాలు, బుద్ధిస్థానమైన శిరస్సు, 11ంటిని మీ పాదముల దగ్గర విడిచిపెట్టామని వదిలిపెట్టడం, అవతల వారి శరోర అధోభాగమునందున్న పాదములకు శిరస్సు తాటించడం శరణాగతి. అందుకని శరణాగతి చేసి నిలబడ్డాడయా, నేను నీకు శరణాగతి చేస్తున్నాను. ఓ చక్రమా, నువ్వు ఇంద్రాది శత్రువుల యొక్క మదమునణంప అణచగలిగినటువంటి దానివి. ఈ లోకము యొక్క యథార్థమైన రూపమును మరుగుపరచి జగత్తుగా కనపడేటట్టు మాయ చూపించగలిగినటువంటి దానివి. విశ్వగోపమునకు ఈ విశ్వమును రక్షించగలిగినటువంటి దానివి. అటువంటి చక్రమా నీకు నమస్కారం. విహిత ధర్మమందు విహరింతునేనియో ఇష్టమైన ద్రవ్యమిత్తునేని ధరణిసురుడు మాకు దైవతంబగునేని విప్రునకు శుభము వెలయుగాక. కోరిన వాళ్ళకి నా దగ్గర ఉన్నది లేదనకుండా నేను ఇచ్చిన వాడనైతే, నేను ఎప్పుడూ ధర్మము తప్పకుండా ప్రవర్తించిన వాడనైతే, నేను చేసిన పూజలకు శ్రీ మహావిష్ణువు సంతోషమును పొందినవాడైతే, నీవు ఈనాడు మహర్షిని సంహరించాలని ఉద్యుక్తతను పొందుతున్న దానివి ప్రశాంతతని పొంది శాంతిని పొంది నీ యథాస్థానమునకు మరలిపోదువుగాక అన్నాడు. తను చేసిన తపస్సునంతటినీ ఒట్టు పెట్టాడు దుర్వాసుణ్ణి రక్షించడానికి. ఉత్తర క్షణం ప్రశాంతతని పొంది సుదర్శన చక్రం వైకుంఠానికి వెళ్ళిపోయింది. చలమున బుద్ధిమంతులకు సాధులు నా హృదయంబులీల దొంగిలి కొని పోవు చుందుర కిల్బిష భక్తి లతాచయంబులన్ నిలువగబట్టి కట్టుదురునే నిరుపుతో మదకుంభికైవడిన్ వలలకు చిక్కి భక్తజన వత్సలతం చనుచుందు తాపసా. ఈ పద్యాలు విని తీరాల అంబరీషోపాఖ్యానంలో.
ఈయన అడగనివన్నీ ఈయన చెప్తున్నాడు. నాకు బలహీనత ఉందయ్యా, ఏనుగుని తీగలన్నీ పీకి తాడు చేసి పెద్ద ఏనుగుని కట్టేసినట్టు నన్ను ఇలా నిలువునా నిలబెట్టేసి తాళ్లతో కట్టి లక్ష్మీదేవి ఉందని కూడా చూడకుండా నన్ను ఎత్తుకుపోగలిగిన వాళ్ళు కొంతమంది ఉన్నారు. వాళ్ళు నా మహాభక్తులు, వాళ్ళు నన్నే తలుచుకుంటూ ఉంటారు. అందుకని వాళ్ళు నన్ను తాళ్లతో కట్టేసిన వాళ్ళు అంటే ఇప్పుడు నా చేతులు కట్టేశాడయ్యా, నేనేం చేయలేనని చెప్పడం. అందుకని ఏనుగుని కట్టినట్టు కట్టేస్తారు, వాళ్ళు నన్ను ఎత్తుకుపోయి వాళ్ళ గుండెల్లో పెట్టేసుకుంటారు. అలా పట్టుకెళ్ళిపోయిన వాళ్ళల్లో అంబరీషుడు ఒకడు. నాకు మేలు కోరు నా భక్తుడగువాడు భక్తజనులకే న పరమగతియు, భక్తుడెందు చనిన భరతెంతు వెన వెంట గోవు వెంట తగులు కోడెభంగి. ఇప్పుడు చెప్తున్నాడు, పరమభక్తుడై అన్నిటి మధ్యలో ఉన్న నా పాదములే పట్టుకున్నవాడున్నాడే, ఎప్పుడు నేనే కావాలి నేనే కావాలి నేనే కావాలని తాపత్రయపడేవాడి వెంట రక్షించుకోవడానికి నేను ఎలా ఉంటానో తెలుసా? కోడెదూడ తెలియక ఏ ఏట్లో మూతి పెడుతుందో అని వెనక ఆవు పరిగెత్తినట్టు నేను పరిగెడుతుంటాను రక్షించుకుంటూ. అంటే నీ వెనక పరిగెత్తుకొస్తున్నది నా రక్షణ రూపమైన సుదర్శనం అంబరీషుణ్ణి రక్షిస్తోంది. కాబట్టి నేను కోడెదూడ వెనక ఆవులా పరిగెడతాను. తనువు మనువు విడిచి తనయుల చుట్టాల ఆలి విడిచి సంపదాల విడిచి నన్నే కాని అన్యమెన్నడు ఎరుగని వారి విడువ నెట్టి వారినైనా. వాడు బ్రాహ్మణుడా, వాడు తపస్సు చేశాడా, వాడు రాజా, వాడు కేవలం వ్రతం చేశాడా, వీడు తపస్సు ఎక్కువ చేశాడా, ఇవన్నీ నేను చూడను. వాడు ఎన్ని చేసిన వాడైనా నాకు అనవసరం. వీడికి భక్తి ఎక్కువ, వీడు పరమభక్తితో ఉన్నవాడు కాబట్టి నేను వాడికి వశుడనైపోయి ఉన్నవాడను. నాకు తారతమ్యాలు తెలియవు. నేను వాడేం చేశాడు వీడేం చేశాడు ఇవన్నీ నేను చూడను. నేను భక్తికి లొంగిపోయే స్వభావం ఉన్నవాణ్ణి. అందుకని ఇప్పుడు నా యందు అపారమైన భక్తితో ఎవడుండి భార్యతో ఉన్నా భార్యని పట్టించుకోలేదో, అంతఃపురంలో ఉండి అంతఃపురాన్ని పట్టించుకోలేదో, రాజ్యమునందుండి రాజ్యముతో మమేకము కాలేదో, బిడ్డలతో ఉండి బిడ్డలతో మమేకము కాలేదో, అన్నిటితో ఉంటూ అన్నిటినీ విడిచి నన్ను పట్టుకున్నాడో అటువంటి వాణ్ణి నేను పట్టుకుంటాను. కాబట్టి నాకు అదో లక్షణమయ్యా అన్నాడు. అంటే ఏమిటి అర్థం? నేను అంబరీషుణ్ణి పట్టుకుని ఉన్నాననేనా దాని అర్థం అని అన్నాడు. ప్రకటంగా చెప్పడం అది విచిత్రం. చెప్పి.